So I U I, I V F కాకుండా ఇంకేదైనా ఆప్షన్ ఉంటుందా మ్యామ్?
అంటే ఐవీఎఫ్లోనే వేర్వేరు టెక్నాలజీస్ యూస్ చేస్తామన్నమాట.
ఓకే.
ivf అంటేనేమో జస్ట్ స్పర్మ్ తీసుకుంటాము, ఎగ్ని బయటికి తీస్తాము ఓవరీస్ నుంచి, రెండు ఒక టెస్ట్ ట్యూబ్లో కలుపుతాము.
Okay.
కలిపినప్పుడు దానంతట అదే ఫర్టిలైజ్ అవుతుంది, ఫలదీకరణ.
ఓకే.
సో దాన్ని ivf అంటాం. కొంతమందికి చాలా తక్కువ స్పర్మ్ ఉంటుంది, ఇందాక చెప్పినట్టు వన్ మిలియన్ స్పర్ము లేదా hundred sperm, one thousand sperm అట్లా, లేదా ఒక్కొక్కసారి అసలుకి ఇజాక్యులేట్లో స్పర్మ్ ఉండదు, కానీ తీసా టెస్టిస్లోంచి స్పర్మ్ తీసి కూడా వాడుకునే అవకాశం ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ ఓన్ గ్యామెట్స్తో చేయాలనుకున్న వాళ్ళకి.
ఓకే.
సో అలా కనుక స్పర్మ్ ప్రొడక్షన్ ప్రాబ్లం కానీ బయటకు వచ్చే ప్రాబ్లం కానీ ఉన్న వాళ్ళకి టీసా, పీసా, మైక్రో టీసా ఈ ఈ టెక్నాలజీస్ ద్వారా స్పర్మ్ తీసి ICSI అంటామన్నమాట. ఒక్కొక్క స్పర్మ్ తీసుకొని ఎగ్లోకి ఇంజెక్ట్ చేస్తాం. సో అదొక టెక్నాలజీ, అది I C I, I C S I, intracytoplasmic sperm injection అంటాం.
ఓకే. ఓకే.
ఇంకోటి కొత్తగా ఏమొస్తున్నాయంటే పీజీటీఏ అంటే జెనెటిక్ టెస్టింగ్ కూడా చేస్తాం.
ఓకే.
ఎంబ్రియో ఫామ్ అయ్యాక ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి క్రోమోజోమ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి, డౌన్ సిండ్రోమ్ అలాంటివి.
Okay.
So అలాంటి పే అలాంటి పేరెంట్స్కి ఏంటంటే ఆ క్రోమోజోమ్ ప్రాబ్లమ్స్ లేకుండా ఉన్న ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేస్తే ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ పెరుగుతాయి, అలానే బేబీస్ కూడా హెల్తీగా పుడతారు.
ఓకే.
సో అందుకని అదొక టెక్నాలజీ యూస్ చేసుకోవచ్చు అనమాట. అది ఎంబ్రియో ఫామ్ అయ్యాక ఒక సెల్లో టూ సెల్స్ ఎంబ్రియో నుంచి తీసి టెస్ట్ చేస్తాం, ఆ క్రోమోజోమ్స్ ఎన్ని ఉన్నాయి అని. క్రోమోజోమ్స్ అన్నీ నార్మల్ సెట్ ఉంటే ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేస్తాం, లేకపోతే ఆ ఎంబ్రియోని డిస్కార్డ్ చేస్తాం.
ఓకే.
సో అదొకటి. ఇంకొకటి ఏంటంటే కొంతమందికి హీమోఫీలియా అని వినుంటారు, హీమోఫీలియా, సికిల్ సెల్ ఎనీమియా అని బ్ల జెనెటిక్ డిజార్డర్స్. వాళ్ళకు కూడా ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీలో రన్ అయ్యే జీన్ని ఐడెంటిఫై చేస్తాం. ఐడెంటిఫై చేసి దాని తర్వాత ఈ ఎంబ్రియోస్లో ఆ జీన్ ఉందో లేదో చూస్తాం.
ఓకే.
అది చూసి ఆ లేని జీన్ ఎంబ్రియోని కనుక మనం ట్రాన్స్ఫర్ చేస్తే ఫ్యామిలీలో కూడా హెల్దీ బేబీస్ పుడతారు, ఇంకా నెక్స్ట్ జనరేషన్కి అది ట్రాన్స్మిట్ అవ్వదు.
ఓకే.
సో అట్లా కూడా టెక్నాలజీ డెవలప్ అయిందనమాట.
ఓకే.